Welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండ్ల ప్రదర్శన కార్యక్రమం. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, ఎద్దనపల్లి శ్రీనివాసరావు గారు అండి, సరిపూడి గ్రామం, మేడికొండూరు మండలం వారి గిత్తలండి. గుంటూరు జిల్లా వారి గిత్తలండి. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, ఎద్దనపల్లి శ్రీనివాసరావు గారండి, సరిపూడి గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. న్యూ కేటగిరీ వచ్చిన జాతండి ఇవి. అప్డేట్ ఇస్తాను బ్రదర్ ఒక్కో జాతని. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి. వచ్చే స్వామి ఇస్తాను అవి కూడా. ప్రజెంట్ లేవు స్వామి, రాలేదు.